గురుగారు, ఈ మాసంలో కన్య రాశి వారికి ఏ విధంగా ఉంది విద్య, ఆరోగ్య, వ్యాపార రీత్యా?
కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగాల బాగానే ఉందమ్మా. ప్రథమార్థం అంటే ఒక నెలని రెండు అర్థాలుగా తీసుకుంటే, హాఫ్ హాఫ్ తీసుకుంటే మనకి ఏంటి అంటే 15వ తారీఖు వరకు ఒకటి, 15 తర్వాత 30వ తారీఖు వరకు ఒకటి. ప్రథమార్థంలో చాలా విశేషంగా యోగదాయకంగా ఉంది. కానీ ద్వితీయార్థంలో కొంతవరకు నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కానీ స్నేహితుల సహాయం చేత సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అంది వాళ్ళు అనుకునేటువంటి పనులు సజావుగా ముందుకు వెళ్తుంటాయి. అలాగే ఈ షేర్ మార్కెట్ చేస్తుంటారు చూడండి, ఇట్లాంటి వాళ్ళకి ఈ నెలలో ద్వితీయార్థంలో చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. అంటే పెట్టినటువంటి పెట్టుబడులకి విశేషమైనటువంటి సంపాదన, లాభాలు రావటం ఇట్లాంటివి ఎక్కువగా జరగబోతుంది. అలాగే వృత్తి పనులు చేసుకునేటువంటి వాళ్ళకు కూడాను వీళ్ళకి కష్టపడుతుంటారు, ఆ పూటకు ఆ పూట కష్టపడి సంపాదించుకునేటువంటి వాళ్ళు కొంతమంది వృత్తి పనులు. అలానే ఒక వృత్తి మీద చిన్న పనితో స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంటే వృత్తి అని చెప్తున్నాం కానీ అది కూడా చిన్న వ్యాపారం కిందకే వస్తుంది. అలాంటి వాళ్ళకి విశేషమైనటువంటి ధనయోగం. ఇప్పుడు చిన్న ఒక బండి పెట్టుకుని ఇడ్లీ అమ్ముతూ ఉంటుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఏదైనా ఒక చిన్న హోటల్ పెట్టుకునేటువంటి అవకాశం కానీ, అంటే ఉన్న స్థానం నుంచి ఇంకాస్త ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కన్యారాశి వారికి మే నెలలో జరుగుతున్నాయి. అలాగే ముఖ్యంగా బంధుమిత్రుల సహాయ సహకారాలు, బంధువుల నుంచి కూడా తప్పనిసరిగా తల్లి వైపు నుంచి ఎవరైతే ఉన్నారో బంధువులు, అంటే మాతృస్థానం నుంచి వీళ్ళకి వచ్చేటువంటి రావాల్సినటువంటి ఏవైనా ఆస్తులు కావచ్చు, లేదంటే మేనమామల దగ్గర సహాయ సహకారాలు కావచ్చు, ఇట్లాంటివి మాత్రం సంపూర్ణంగా అందుతాయి. వాటిల్లో మంచి లాభాలు, వాటి వల్ల వీళ్ళకి మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది ముఖ్యంగా. అలాగే అనారోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్త, ఆరోగ్యం భంగం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో కూడాను ఈ నాసికం అంటే ముక్కు, నోస్ ద్వారా కావచ్చు, కళ్ళ ద్వారా కావచ్చు, వీటికి వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం చాలా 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 అవసరం. అంటే జలుబు చేసింది, ఒక జలుబే కదా అని చెప్పి వదిలేయకుండా దానికి తగిన జాగ్రత్త. ఏదో కంట్లో నలకబడింది, నలకే కదా అని చెప్పి తీసేయకుండా అదే రేపటి రోజున కాస్త పెద్దవిగా మారి సమస్యగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. ఉద్యోగాలలో ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ ఉన్న పరిస్థితి కంటే కొంతవరకు మేలుగా ఉంటుంది. మరీ అంతకుముందు ఉన్నటువంటి అంత ఘోరంగా అయితే ఉండదు, తప్పనిసరిగా కొంతవరకు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులకు కూడా కొంతవరకు కష్టకాలం, పడాల్సినటువంటి కష్టానికంటే, అవసరమైనటువంటి కష్టానికంటే ఇంకొంచెం ఎక్కువ కష్టపడటం ద్వారా తప్పనిసరిగా ఉత్తీర్ణత పొందడానికి అవకాశాలు ఉంటాయి. అత్యున్నత ఉత్తీర్ణత కాదు, ఉత్తీర్ణత పొందడానికి అవకాశాలు తప్పనిసరిగా కలుగుతూ ఉంటాయి. అలాగే స్త్రీలతో మగవాళ్ళు, పురుషులతో ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఇందాక రాసుల వాళ్ళకి లాభాలని చెప్పుకుంటూ వస్తున్నాం, కానీ ఈ రాశి వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అంతేకాకుండా గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అది ప్రేమికులు కావచ్చు, ఇంట్లో కుటుంబ కలహాలు కావచ్చు, లేదంటే పరిచయస్తులు కావచ్చు. మగవాళ్ళకి మగవాళ్ళతో అయినా జరగవచ్చు, ఆడవాళ్ళతో అయినా జరగవచ్చు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళతో జరగవచ్చు, మగవాళ్ళతో జరగవచ్చు. కానీ కలహాలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది కూడాను సన్నగా తెల్లగా వెడల్పు ముఖంతో ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు. అట్లాంటి వ్యక్తులతో తగిన జాగ్రత్తలు మాత్రం చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ప్రతి గురువారం ఏదన్నా సాయిబాబా దేవాలయం, లేదు దత్తాత్రేయుడి దేవాలయం, లేదు రాఘవేంద్ర స్వామి దేవాలయానికి వెళ్ళి గురువారం గురువారం అర్చనాదులు ఏమైనా చేయించుకొని, శనగలు ఉంటాయి కదా మనం తినేటువంటి శనగలు, అవి శుభ్రంగా మంచిగా ఇంట్లో ఉడకబెట్టుకొని పోపు వేసుకొని స్వామికి నివేదన చేసి అందరికీ భక్తులకు పంచిపెట్టవచ్చు, లేదా ముష్టి వాళ్ళకైనా ఎవరికైనా పంచిపెట్టవచ్చు. దాంట్లో ఏ రకమైనటువంటి బాధ ఉండదు. అలా పంచిపెట్టేసి కాళ్ళు కడుక్కొని ఇంటికి రావడం అనేది వీళ్ళకి సూచించదగినటువంటి విషయం. గురుగ్రహ ప్రభావం చేత ఎక్కువగా శత్రుబాధలు కలుగుతూ ఉంటాయి కాబట్టి మౌనేన కలహన్నాస్తి, మౌనంగా ఉంటే గొడవలు లేవని, అంతే కదా. ఎదురు వాళ్ళు కలగజేసుకున్నారు కదా అంటే వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే తులారాశి వాళ్ళకి ఎక్కువగా కొంచెం సారీ కన్యారాశి కదా ఇప్పుడు, సారీ ఈ కన్యారాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా అత్యుత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఓకే, అంటే మొండితనం, కొంచెం చెప్పిన మాట వినకపోవడం ఇంట్లో వాళ్ళు, పిల్లలు, ఇట్లాంటివి. వీటి వల్ల ఏం చేస్తుంటారంటే ఇంట్లో మాట్లాడాల్సినటువంటి మాటలన్నీ కూడా బయట వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల గొడవలు పెరిగేటువంటి అవకాశం ఉంటాయి. వీళ్ళని కొద్దిగా రెచ్చగొడితే చాలు రెచ్చిపోతారు. వీళ్ళని ఏ అంటే వాళ్ళు వచ్చి కొట్టేసేంత రెచ్చిపోయేటువంటి మనస్తత్వం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు ఉండడం అనేది చాలా అవసరం.
ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.